ఆమేన్. ఇరుకులో విశాలతనిచ్చే దేవుడు. ఆమేన్. ఆమేన్. రానున్న దినాల్లో కనీసం ఒక మూడు వందల మంది కూడుకోవాలి, మూడు వందలు కాస్త తొమ్మిది వందల మంది అవ్వాలి, పన్నెండు వందల మంది అవ్వాలి, ఒక వెయ్యి మంది పైన సంఘం అయ్యి చక్కగా గొప్ప సేవ జరగాలి. దేవుడు ఇది జరిగించును గాక. సే ఆమేన్ గట్టిగా. Say amen. Amen or no man? Amen or no man? Praise the Lord. నేను మనుషులు చూడను, ఇద్దరున్న వాక్యం అదే, వెయ్యి మంది ఉన్నా అదే ప్రసంగం. ఓకే, ఇప్పుడు వెయ్యి మంది అనేటువంటి మాటలు పది మంది అంటున్నారు. వీరు ధన్యులా కాదా? ఆమేన్. ఇక్కడ ఎక్కడికి వెళ్ళాడు? యొర్దాను ఎదురైన పల్లవి చరణం పాడతాను, ఇప్పుడు దాకా మాట్లాడాను కదా. ఓకే, యొర్దాను నైన్ థర్టీ క్లోజ్ చేసుకుందాం, నైన్ ఫిఫ్టీన్ క్లోజ్ చేద్దాం. అంటే మీరు చెప్పింది ఎలా చెప్పండి, ఆపేసేయమంటారా? నైన్ థర్టీయా? ఓకే. యొర్దాను ఎదురైనా, ఎర్ర సముద్రము పొంగి పొర్లినా, యొర్దాను ఎదురైనా, ఎర్ర సముద్రము పొంగి పొర్లినా, భయము లేదు జయము మనకే, భయము లేదు జయము మనకే, విజయ గీతము పాడెదము, విజయ గీతము పాడెదము, హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే. శరీర రోగమైనా అది ఆత్మీయ వ్యాధి అయినా, శరీర రోగమైనా అది ఆత్మీయ వ్యాధి అయినా, యేసు గాయముల్ స్వస్థపరచును, యేసు గాయముల్ స్వస్థపరచును, రక్తమే రక్షణనిచ్చును, రక్తమే రక్షణనిచ్చును. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే. యొర్దాను ఎదురైనా, ఎర్ర సముద్రము పొంగి పొర్లినా, యొర్దాను ఎదురైనా, ఎర్ర సముద్రము పొంగి పొర్లినా, భయము లేదు జయము మనకే, భయము లేదు జయము మనకే. విజయ గీతము పాడెదము, విజయ గీతము పాడెదము. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే. ఆమేన్. Praise the Lord. మీరందరూ పాడేసరికి నాకు నాకు కూడా ఓర్చుకోలేకపోయాను, అందుకే పాడాను. Praise the Lord. Okay, ఎక్కువ తగ్గించేసాను. ఓకే, నేను పదిహేను నిమిషాలు అలాగా దేవుని మాటలు ధ్యానం చేద్దాం. మన మనసులో మన హృదయంలో ఉన్న విషయాలని చర్చించుకుందాం. Praise the lord. పదహారవ కీర్తన మూడవ వాక్య భాగం. ఓకే, పదహారవ కీర్తన మూడవ వాక్య భాగం ఏమని చెప్తుంది?
నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు.
నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, భూమి మీద ఉన్న భక్తులే నాకు ఇష్టం. అంటే మిగతా వాళ్ళు ఇష్టం లేదా? ఎస్, అంతే. మిగతా వాళ్ళంటే ఆయనకి ఇష్టం లేదు. దేవుడు ఎవరో తెలుసుకోవాలి, దేవుడు ఎవరో గ్రహించి ఆయన ఆరాధించాలి, సేవించాలి. అది దేవుడు ఇష్టపడుతున్నాడు. మనుషులకి పరిజ్ఞానం, విజ్ఞానం, జ్ఞానం దేవుడు దయచేశాడు. తెలుసుకోవాల్సిన నెసెసరీ ఉన్నది కదా, అవసరం ఉన్నది కదా. కానీ ప్రజలు తెలుసుకోకపోవడం దేవునికి బాధ, కోపం, ఆవేదన, దిగులు దేవుడికి. అందుకే ప్రత్యేకంగా దేవుడు తన ప్రజలకు ఏమిస్తున్నాడంటే, చెప్తున్నాడు ఏమిటంటే, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు, మన ఇష్టులు.
భక్తులు ఏం చేస్తారు? భయము భక్తి కలిగి ప్రభు కొరకు బ్రతుకుతారు. అది దేవుడికి ఇష్టం. వాళ్ళంటే శ్రేష్ఠులు. బైబిల్లో కొంతమంది ఉన్నారు, నేను జ్ఞాపకం చేస్తాను. దానికంటే ముందుగా హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదకొండవ అధ్యాయము నాలుగో వాక్యం చూడండి ఒకసారి. నాలుగు ఐదు ఆరు వచనాలు ఏమని రాయబడింది అక్కడ? విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలిని దేవునికి అర్పించెను. దేవుడు అతన్ని అర్పణ గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. కిందకు వచ్చేసరికి ఐదవ వచనం, విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతనిని కొనిపోయెను గనక అతడు కనబడలేదు. ఆరో వచనం, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడైనట అసాధ్యం. దేవుని ఆమేన్. చాలు. నా ప్రియ సోదరులారా, ఇక్కడ గమనిస్తే హనోకు హేబేలు శ్రేష్ఠుడిగా ఎంచబడ్డాడు. కయీను కంటే కూడా హేబేలు శ్రేష్టమైన బలిని ఇచ్చాడు. అందుకే కయీను ఇష్టపడలేదు, హేబేలుని ఇష్టపడ్డాడు. అంటే హేబేలు చనిపోయినా రక్తము దేవునికి మొరపెట్టింది. చనిపోయిన అతని నీతిని దేవుడు విడిచిపెట్టడు. నీతిని కూడా రిమెంబర్, జ్ఞాపకం చేస్తున్నాడు, జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఆయన. హేబేలు గురించి హెబ్రీ రాసిన పత్రికలో చక్కగా రాయబడింది. హానోకు మరణము చూడకుండా కొనిపోబడెను. కొనిపోబడక మునుపు అతడు దేవుడికి ఇష్టుడిగా ఉన్నాడు. ఏమేం చూద్దాం గట్టిగా. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది? భూమి మీద మన పోక మునుపు మనం ఎవరికి ఇష్టలుగా బ్రతకాలి చెప్పండి? మనుషులకి కాదు, దేవుడికి ఇష్టలుగా బ్రతకాలి. హానోకు గురించి కొద్దిగా మనం ముందరికి వెళ్తే ఆదికాండంలో ఆదికాండం ఐదు ఇరవై రెండవ వచనంలో చెప్పబడినటువంటి మాట. కారు ఏమన్నా అటు వస్తే తీయండి నాన్న, మన కారు లేదా? ఓకే ఓకే ఇరవై రెండవ వచనం చూడండి, ఐదు ఇరవై రెండవ వచనం.
హానోకు మెతూషెలను కనిన తర్వాత నూట తొంభై ఏండ్లు దేవునితో నడుచు కుమారులను కుమార్తెలను కనెను.
హానోకు మెతూషెలను కనిన తర్వాత ఆ దేవుడితో నడుచుచు కుమార్తెలను కుమారులను కనెను. చూడండి, ఒక కుటుంబ వ్యవస్థ ఇక్కడ కనబడుతుంది. పిల్లల కంటూ కంటూ పిల్లలు పెంచుతూ కూడా ఎవరితో నడుస్తున్నాడంట? దేవుడితో. కొంతమంది పిల్లలండి కుదరదండి, చర్చికి రాలేము, పిల్లలండి ప్రార్థనల కూటాలకు మేము వెళ్ళలేము, పిల్లలండి బాధ్యతలండి, వాళ్ళ అవసరతలు తీర్చాలి, ఎన్నో కహానీలు కారణాలు. కొన్నిసార్లు భక్తి అటు ఇటు ఉన్న వాళ్ళు చెప్పే సామెతలు సలహా వాళ్ళు ఏమంటారంటే సాకులు అంటారు. కానీ హానోకు అలా చేయలేదు. చాలామంది పిల్లలు కన్నాడు హానోకు. కానీ మెతూషెల అనేటువంటి ఒక వ్యక్తి ప్రపంచంలో ఇతని కంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతికినోడు ఎవడు లేడు. తొమ్మిది వందల సంవత్సరాల పైనే బ్రతికాడు. ఈ ఆశీర్వాదం ఎక్కడి నుండి వచ్చింది అంటే హనోకు నుండి వచ్చింది తన పిల్లలకి. ఏమే తన పిల్లలకి నేర్పిస్తూ వచ్చాడు, రే బాబు, మన జీవితంలో ఒకే దేవుడు, ఆయనే ఆరాధికుడు, ఆయన వైపు చూస్తూ మనం నడవాలి. నేను త్రీ హండ్రెడ్ ఇయర్స్ నడుస్తూనే ఉన్నాను. దేవుడు చూసి చూసి అన్నాడు, అన్నా నువ్వు నడుస్తూ నడుస్తూ నాతో నడుస్తున్నావు కదా మూడు వందల సంవత్సరాలు, వచ్చి కమా వెళ్ళిపోదాం అని చెప్పేసి అలాగే సజీవంగా తీసుకుని వెళ్ళిపోయాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరచండి గట్టిగా. ఎంత ధన్యత, మూడు వందల సంవత్సరాలు. మనం ఎంత ఆయుష్? మహా అయితే డెబ్బై, ఎక్కువ అయితే ఎనభై. దీనికే మనం కింద మీద పడుతున్నాం. తెలుసుకొని దేవుడిని తెలుసుకునేసరికి ఇరవై ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు. ప్రభు కొరకు నమ్మకంగా బ్రతకడానికి యాభై సంవత్సరాలు వయసు రావాలి. అప్పుడు ఏదో ఒక ఐదు పది సంవత్సరాలు నడిచి వెళ్ళిపోతాం. కానీ హనోకు అలాగ నడవలేదు. మూడు వందల సంవత్సరాలు దేవుడితో నడిచాడు, దేవుణ్ణి వెంబడిస్తూ వెళ్ళాడు. పరలోకానికి ఎత్తుకెళ్ళక మునుపు అతడు దేవుడికి ఇష్టడిగా బ్రతికాడు. ఆమేన్. అందుకే హనోకు అంటే దేవుడికి ఇష్టం, దేవుడికి ప్రియం. నా ప్రియ సోదరులారా, హనోకు ఇంకొక ఏలియా అని ఉన్నాడు. ఏలియా ఏలియా గురించి మీకు తెలుసు కదా స్టోరీ. ఏలియా ఏం చేశాడు? ప్రభువా, ఏలియా పారిపోతాడు. ఎందుకు పారిపోతాడు చెప్పండి? ఎవరో చంపుతారనే ఉద్దేశమే కాదు, కానీ ఒక అన్య స్త్రీ చేతిలో నుండి రెండు కోణాలు ఉన్నాయి. ఒక కోణం ఆమె చేతిలో చనిపోకూడదని, ఒకటి నేను ఇంతకాలం బ్రతికి ఆ ఈ స్త్రీ చేతిలో చనిపోవడం నాకు ఇష్టం లేదు, నా మరణం ప్రపంచానికి ఒక విలువైనదిగా ఉండాలి, కానీ ఏదో అసామును అసామాన్యుడిగా బ్రతికి చచ్చిపోవడం నాకు ఇష్టం లేదని ఒక రోషం కలిగి బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళి దేవునితో మాట్లాడటం కొరకు వెళ్ళాడు. తర్వాత బదిరి వృక్షం కింద పండుకోవడం, ఆ తర్వాత దేవుని దూత వచ్చి ఆహారం పెట్టడం రెండుసార్లు లేపి నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది, లేచి వెళ్ళు.
మరి ఒక్కరోజు భోజనం, దేవుడు దేవుడు పెడితే భోజనం, ఒక్కరోజు భోజనం నలభై రాత్రులు నలభై పగలు పనిచేస్తుంది. ఆమేన్. సో మనం వండుకునే భోజనాలు ఎంతసేపు ఉంటాయి? రోజుకి మూడు పూటలు, బ్రేక్ఫాస్ట్, లంచ్, ఈవినింగ్ స్నాక్స్ కూడా మళ్ళా. ఓకే, నైట్ డిన్నర్ చేసినా కూడా అవి అయిపోతుంది, ఆ బలం అంతసేపు ఉంటుంది. ఓకే, అయితే దేవుడు దూతలు పెట్టినటువంటి ఆహారం, దేవుడు ఇచ్చిన ఆహారం తిని నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రయాణం చేసిండు. మళ్ళీ ఎక్కడ ఆహారం తిన్నట్లుగానే ఎక్కడ లేదు. దేవుడు స్తోత్రం కలుగును గాక. ఎంత బలం వచ్చిందో. దేవుని దూత కూడా అంటాడు, నీ శక్తికి మించిన, నీకున్న శక్తికి మించిన ప్రయాణం. ఎస్, నీకు కూడా నాకు కూడా మనందరికీ మన శక్తికి మించిన ప్రయాణాలు దేవుడు మనకు ఇవ్వబోతున్నాడు. ఆమేన్ చెబుదాం గట్టిగా. ఆమేన్. మనం వెళ్ళలేని మార్గాల్లో ప్రభు నడిపించగలడు. ముందెన్నడూ నువ్వు వెళ్ళలేని మార్గాల్లో నిన్ను తీసుకొని వెళ్ళగలడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. Praise the Lord. దేవుడు తీసుకెళ్ళగలడు, దేవుడు నడిపించగలడు. ఆమేన్. సరే, ఓకే. ఏలియా అంటున్నాడు, దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఏలియా అంటున్నాడు, ప్రభువా నేను ఒక్కడే నీ కొరకు రోషం కలిగి పౌరుషం కలిగి తప్పించుకొని నేను వచ్చానయ్యా, ఆ స్త్రీ చేతిలో చనిపోకూడదనంటే ఏమంటాడు తెలుసా? అరే అవునా, ఎంత దుఃఖంలో ఉన్నావు ఏలియా అని దేవుడు ధైర్యపరచలా, ఓదార్చలా. జాగ్రత్తగానండి, అర్థమవుతుందా? భక్తులు ఎలాగా భక్తులు కృంగే పరిస్థితులు ఉన్నా కూడా దేవుడు అయ్యో అయ్యో అని చెప్పేసి దగ్గరకు వచ్చేసి ధైర్యపరచడు, కొన్ని బాధ్యతలు అప్పచెబుతాడు. నువ్వు యెహూ అనేటువంటి వాడిని ఆ అభిషేకించు రాజుగా. తర్వాత సిరియా దేశంలో సిరియా దేశంలో హజాయేలు అనేటువంటి వాడిని రాజుగా అభిషేకించు. నీకు మారుగా ఉండటానికి షాపాతు కుమారుడైన ఏలియాని ముగ్గురుని అభిషేకించమని చెప్పాడు. బాధతో ఏమో ఓదారుస్తాడని దేవుడు వస్తే దేవుడు ఏమన్నా అంటే, నువ్వు పలానా వాడిని అభిషేకించు, పలానా వాడిని రాజుగా అభిషేకించు, పలానా నీకు మారుగా ప్రవక్తను అభిషేకించు, నీ పని అయిపోలేదు, చచ్చిపోవాల్సిన అవసరం లేదు. ఆయన మరణం గురించి, ఆయన పునరుద్ధానం గురించి దేవుడికి తెలుసు కదా. దేవుడి స్తోత్రం కలుగును గాక. అలాగే చేశాడు. అలాగే చేసిన తర్వాత ఎవరి చేతిలో పడకుండా దేవుడి ఏలియాని అగ్ని రథములలో ఎక్కించుకొని పరలోకానికి తీసుకెళ్ళిపోయాడు. చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరచు.
అంటే భక్తుల యొక్క మరణం కూడా చాలా విలువైనది, ప్రాణం. అర్థమవుతుందా? చూడండి, ఇష్టుడు గనక, దేవుడికి ప్రియమైన వాడు గనక, ఈయనకి ఇంకొక ఇంకొక పేరు ఏంటంటే అగ్ని ప్రవక్త, అగ్నిని దించుతాడు, సమానంతో కూడినటువంటి వాడు గనక. అందుకే ఈయన కోసం అగ్ని రథములను పంపించి తీసుకుని మరణం చూడకుండా వెళ్ళిన వాళ్ళు వీళ్ళిద్దరు ఏలియా హనోకు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. భక్తులంటే దేవుడికి చాలా ఇష్టం, వాళ్ళే శ్రేష్ఠులు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ముగ్గురు విషయాల గురించి నేను మీకు జ్ఞాపకం చేసి రెఫరెన్స్ చెప్పను, టైం అయిపోతుంది కనుక, మీకు తెలుసు కనుక అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఓకే, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఎస్తేరు, ఎస్తేరు గ్రంథంలో మొర్దెకై తెలుసు కదా. మొర్దెకై ఎవరైనా ఒక యూదుడు, ఓకే, బానిసగా వచ్చినటువంటి వాడు. ఎక్కడికి? అహష్వేరోషు రాజు యొక్క ఆస్థానంలో బానిసగా వచ్చి చిన్న ఉద్యోగస్తుడిగా పనిచేస్తున్నాడు, గేట్ వాచ్మెన్గా ఉన్నాడు. అయితే హామాన్ అనేటువంటి వాడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ప్రధానమంత్రిగా ఉన్నాడు. ముఖ్యమంత్రి కాదు, ప్రధానమంత్రి. ఓకే, హామాన్ అనేటువంటి వాడు రోజు ఆ దారిలో వెళుతూ వస్తుంటే అందరూ నమస్కరిస్తున్నారు, కానీ మొర్దెకై నమస్కరించట్లేదు. ఎందుకో తెలుసా? మొర్దెకైకి తెలిసిన విషయం ఏంటంటే, నీ దేవుడైన యెహోవాకి సాష్టాంగ నమస్కారం చేసి ఆయనే సేవించాలని ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి విషయం, ఏ ఆజ్ఞ ఎరిగిన వాడు కనుక ఈ హామానుకి మొక్కటం ఇష్టం లేదు. పక్కనున్న సహచరులు అనగా సహ ఉద్యోగస్తులు, రే బాబు, నీది గేట్ వాచ్మెన్, గేట్ కీపర్వి, డోర్ తీయాలి, డోర్ వేయాలి, మేము నీకంటే మంచి ఉద్యోగస్తులు, మేము సైతం కూడా ఆయనకు వచ్చినప్పుడు నమస్కరిస్తున్నాము, నీకేమైంది, ఒళ్ళు వంగకుంటావు, సాగిలు పడుకుని ఉంటావు, నమస్కరించుకుని ఉంటావు, నీ ఉద్యోగం పోద్ది, నీకు ప్రాణం పోద్దిరా బాబు అన్నా కూడా ససేమేరా ఒప్పుకోలేదండి. మూడో అధ్యాయం నాలుగో వచనంలో చూడండి, అనేక మార్లు చెప్తూ ఉన్నారు, చెప్తున్నా కూడా మొర్దెకై ఏమంటున్నాడో చూడండి, మూడు నాలుగు.
ఈ ప్రకారము వారు ప్రతిదినము అతనితో చెప్పుచూ వచ్చుచుండెను.
ఈ ప్రకారము ప్రతిదినము అతనితో చెప్పుచూ వస్తున్నారు,
అతడు వారి మాట చెవిని పెట్టకపోయెను కనుక గనుక వారు మొర్దెకై యొక్క మాటలు స్థిరపడునో లేదో చూతుమని దాని హామ హామానునకు తెలిపిరి.
చెవులు పెట్టలేదు గనుక ఆ, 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 తెలిపిరి.
ఏలయనగా అతడు నేను యూదుడను గనుక ఆ పని చేయజాలనని వారితో చెప్పి ఉండెను.
అతడు నేను యూదుడును, ఆ, ఆ పని చేయజాలను. చాలు, ఫినిష్. నేను క్రైస్తవుణ్ణి, ఈ పని ఎలా చేయగలుగుతాను?
నేను ప్రభుని ఎరిగిన వాడిని, ఈ పని నేను ఎలా చేయగలుగుతాను? ఈ మాట దేవుడు చూశాడండి. దేవుడు నీలో ఉన్న విశ్వాసాన్ని, భక్తిని చూడాలి. చూస్తే నిన్ను ఆయన మతిలో పెట్టుకుంటాడు. ఒకరోజు ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా చేసుకోపోయినా ఆయన నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. ఆమేన్. ఈ మొర్దెకై గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ మొర్దెకై ఒకరోజు రాజును చంపాలని ఒక ఇద్దరు వ్యక్తులు ప్లాన్ చేస్తారు. ఆ కోటలో ఉండి గమనించి రాజుకు వర్తమానం పంపించి ఏ, చంపాలనుకున్నటువంటి వాళ్ళని రాజు కాపలాదారులకు చెప్పి రాజు కొద్దిగా దూరంలో ఉండి వేచి చూస్తే విచారణ చేస్తే ఒక ఇద్దరు వ్యక్తులు చంపాలనుకున్నారు. ఆ చంపాలనుకున్నటువంటి వాళ్ళని పట్టుకొని జైల్లో వేస్తాడు. అప్పుడు గ్రంథంలో రాస్తాడు, జాగ్రత్తగానండి, గ్రంథంలో రాస్తాడు, మొర్దెకై రాజు యొక్క ప్రాణమును కాపాడాడు అని రాస్తాడు గ్రంథంలో. కానీ ఎప్పుడు ఏ రోజు కూడా ఈ మొర్దెకై హెల్ప్ చేసినట్టు లేదు. ఒక సమ్ ఇయర్స్ గడిచింది, కొన్ని సంవత్సరాలు.